నటసింహం నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు అభిమానులకు పండుగ రోజు. జూన్ పది వస్తుందంటే చాలు నందమూరి అభిమానులు బాలయ్య సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ కోసం వేయి కళ్లతో ఎదురు చూస్తుంటారు. ఇక జూన్ పదిన బాలకృష్ణ బర్త్డే స్పెషల్ గా ఇప్పటికే ఎన్పీకే వన్ నాట్ నైన్ నుంచి స్పెషల్ గ్లిమ్స్ రెడీ అవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. నిర్మాణ సంస్థ Sithara entertainments N B K one nought nine title announcement వీడియోతో పాటు రిలీజ్ డేట్ పైన క్లారిటీ ఇచ్చే ఛాన్స్ ఉంది. బాలకృష్ణ బర్త్డే స్పెషల్ గా N B K one nought nine update ఎలాగో ఉంటుంది. అయితే ఇప్పుడు బోనస్ గా అదే రోజు రెబల్ స్టార్ ప్రభాస్ kalki నుంచి కూడా క్రేజీ update వస్తోంది. అదే kalki trailer. ఎన్నికల హడావుడి ముగియడంతో ఇప్పుడు వెండి తెరపై పెద్ద సినిమాల సందడి షురూ కాబోతుంది. ఇక ఈ నెలలో టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా లెవెల్లో రాబోతున్న క్రేజీ మూవీ kalki two eight nine eight A D. ఇప్పటికే ప్రచారంలో నెవర్ బిఫోర్ అన్న రీతిలో దూసుకెళ్తున్న kalki టీమ్ లేటెస్ట్ గా క్రేజీ update అందించింది. ఈ సినిమా నుంచి మోస్ట్ అవైటింగ్ trailer వచ్చేస్తుంది. జూన్ పదిన kalki trailer విడుదల కాబోతున్నట్లు ఓ స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేసింది టీమ్. అదే రోజు బాలకృష్ణ పుట్టినరోజు కావడంతో బాలయ్య బర్త్డేకి ప్రభాస్ భారీ గిఫ్ట్ ఇవ్వబోతున్నాడని కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు నెటిజన్లు. ఇక kalki trailer పోస్టర్లో సూపర్ హీరో కాస్ట్యూమ్ లో ఓ వింత ప్రపంచంలో నిలబడి ఉన్న ప్రభాస్ ఫోటో విపరీతంగా ఆకట్టుకుంటుంది. జూన్ ఇరవై ఏడున గ్రాండ్ లెవెల్లో kalki చిత్రాన్ని విడుదల చేయబోతున్నారు. తెలుగు చిత్ర పరిశ్రమలో యాభై ఏళ్ల ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న ప్రతిష్టాత్మక వైజయంతి మూవీస్ నిర్మిస్తున్న ఈ సినిమాకి nag ashwin దర్శకుడు.